కొద్దిసేపట్లో శివశంకర్ గారు వస్తున్నారు, మన ఎమ్మెల్యే అభ్యర్థి వస్తున్నారు. మన పార్టీకి ఒక ప్రత్యేకత ఉంది దేశంలో. మన డిసిసి అధ్యక్షులు గౌరవనీయులు పోటిగాని భాస్కర్ గారు రెండు మాటలు మీ గురించి ప్రస్తావిస్తారు.
ఈ Peddapanjani మండలం నుంచి ఈ కార్యక్రమం, ఈ సభకు విచ్చేసిన Peddapanjani 25 పంచాయతీల నుంచి వచ్చిన కార్యకర్తలకి, అక్కలకి, చెల్లెలకి, అమ్మగారికి నా నమస్కారములు. ఇంకా 5 నిమిషాలు మన శివశంకర్ సార్ వచ్చేస్తున్నారు. మీరు అందరూ వచ్చే, అంగళ్ళ దగ్గర ఉండే వాళ్ళంతా కూడా మధ్యలోకి వచ్చేయండి. గ్యాప్ ఉండకూడదు ఇక్కడ.
ఇప్పుడు మన భాస్కర్ గారు మాట్లాడతారు.
దయచేసి మన పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ గారు విచ్చేశారు. దయచేసి అందరూ కూడా దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గారు మాట్లాడతారు. ఈరోజు రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో, దృఢ సంకల్పంతో పలమనేరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి పలమనేరు నడిబొడ్డులో ఉన్నటువంటి నల్లగుట్టపల్లి శివశంకర్, BVM Shivashankar గారిని చేస్తా ఉన్నాను. ఎందుకంటే నాయకుడు ఎక్కడి నుంచో రాడు, పేదరికం నుంచి పుట్టేవాడే నిజమైన నాయకుడు. శివశంకర్, శివశంకర్ గత 15 సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి అందరి మనసులు గెలుచుకున్నటువంటి నాయకుడు మన పలమనేరు ముద్దుబిడ్డ. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామా? చేసుకోవాలంటే బిఎం శివశంకర్ నాయకత్వాన్ని బలపరుద్దామా? ప్రతి యువకుడు
నియోజకవర్గ అభ్యర్థి మన నల్లశంకరన్న మంచి వ్యక్తి మాట్లాడతారు. అందరూ సైలెంట్ గా వినండి.
మన సమస్యలు తీరిపోయేదానికి 2000 ఇంకా 2500 పెంచుతా ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ రోజు ఇంకా స్టార్ట్ అయిందంట. ఆ 2000 కూడా పోయి 2500 పోయి 500 1000 ఇంటికి చేరుతుంది. హ్యాపీగా సంతోషంగా 5 సంవత్సరాలు మంచిగా బిడ్డలు చదివించుకోండి. 2000తో మంచిగా వచ్చేస్తున్నారా స్కూల్కి పంపించండి, బిడ్డలకు యూనిఫామ్ కొనుక్కోండి. అదేవిధంగా మిగిలితే ఇంట్లో కట్టించుకోండి 2000తో. 5 సంవత్సరాలు మీకు తప్పకుండా ఏ పార్టీలు అయితే డబ్బులు పంచుతూ ఉన్నాయో ఆ పార్టీలు పంచే డబ్బు 5 సంవత్సరాలు మీరు ఆరాంగా ఆరోగ్యం చూపించుకోవచ్చు, ఒక్కాకు తీసుకోవచ్చు, బీడీ కట్టలు కొనుక్కోవచ్చు. ఆ 2000 రూపాయలతో మనం మహారాజులు అయిపోవచ్చు. అవునా లేదమ్మా? అమ్మా ఒక నిమిషం. అయితే 2000 రూపాయలతో 1000 రూపాయలతో మనం 5 ఏళ్ళు బతికే కాదా? కాదా? అవునమ్మా. అయితే ఇప్పుడు ఈ 2000 రూపాయలు 2500 రూపాయలు ఎత్తుకొని వచ్చి ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామానికి ఇది ఓపెన్ స్టేట్మెంట్, అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మనిషి పంచుతా ఉండేది. పోలీస్ శాఖకు తెలుసు, అన్ని శాఖలకి తెలుసు, ప్రతి ఊర్లో అందరికీ తెలుసు, ఈ పబ్లిక్ తెలుసు, ఆల్రెడీ పంజాబ్లో స్టార్ట్ అయిందో తెలుసు, ఈ ప్రపంచం మొత్తానికి తెలుసు, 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 తెలుసు. ఇది నిజమా కాదా? నిజమా కాదా? ఓకే, ఇప్పుడు మీరందరూ పోయి ఏ ఎమ్మెల్యే ఇంటి దగ్గరికైనా పోయి 2000 ఉండాలి చేయి చెప్పినారా? ఓటేస్తాను 2000 ఏమైనా చేయి చెప్పినారా? చేయి చెప్పలేదా? ఓ అవునా అనా? ఎమ్మెల్యే ఇంటికి పోయి 2000 ఉండబ్బా ఓటేస్తాను, ఎవరి దగ్గర ఎమ్మెల్యే ఇంటికి పోయినారా? అయితే మీరు పోలేదు, వాళ్ళే ఇల్లు దగ్గరకు వస్తా ఉన్నారా? వచ్చి 1000 2000, ఆ 1000 2000 3000 కూడా నన్ను చూసి తలకాయ ఈక్కొని ఏం చేయాలో అర్థం కాకుండా 500 ఇస్తా ఉంటారు. ఇప్పుడు 2000 కలిపినారంట. ఆ 2000 కూడా రాదు. అంతా పైన ఇంకా కింద వరకు వచ్చే లోపట్లో 200, 500, 300, 700, 800 పంచేది గ్యారంటీ. ఇది అన్ని సార్లు జరుగుతుంది గ్యారంటీ. ఈ 1000 రూపాయలు 2000 రూపాయలు ఎవరు ఎక్కువిస్తే వారికే కదా మనం ఓటేసేది. ఎవరు ఎక్కువిస్తే వారికే కదమ్మా. 500 ఎవరు చేస్తే వారికే కదా ఓటేసేది మనమా.
నీతిగా కాసు ఇచ్చినప్పుడు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళు కదా మరి ఓటు వేసింది. 2000 రూపాయలతో 1000 రూపాయలతో 5 ఏళ్ళు ఆరాంగా బతకచ్చు కదా. బిడ్డలు చదివించుకోవచ్చు, ఆరోగ్యం చూసుకోవచ్చు, ఒక్కాడు తీసుకోవచ్చు, బీడీ కార్డు తీసుకోవచ్చు, మందు తాగొచ్చు, హ్యాపీగా మన నాన్న పోవచ్చు. ఇలా అయితే వేరే దేశం కూడా ట్రిప్ పోయేసి రావచ్చు. 2000 రూపాయలతో ఏం చేయగలరు చెప్పమ్మా సభ? 5 ఏళ్ళు 2000తో బతికే కాదా? ఒక రోజు ఖర్చా? 2000 ఒక రోజు ఖర్చా? ఒక రోజు ఖర్చు ఇచ్చి 5 ఏళ్ళు వీళ్ళు బతుకుదామనుకుంటున్నారు, అవునా కదా? ఒకే ఒక రోజు ఖర్చు ఇచ్చి 5 ఏళ్ళు వీళ్ళు తిరిగి చూసేలేదు. తిరిగి చూస్తున్నారా? 5 సంవత్సరాలు మీరు తిరిగి చూస్తున్నారమ్మా? మీరు చెప్పాలమ్మా పెద్దమ్మా. అంటే ఒక రోజు ఖర్చు ఇచ్చేసి ఎమ్మెల్యేలు ఒక రోజు ఖర్చు 2000, 1000, 500, 100 ఎంతో కొంత ఇచ్చేసి 5 సంవత్సరాలు ఊర్లోకి రాలా. నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు ఉన్నాయమ్మా ఊర్లో? మీరంతా అబద్ధం చెప్తున్నారమ్మా, డౌట్ వస్తుంది. నీళ్ళు చెప్పండి అమ్మా, నీళ్లు లేవా ఊర్లో? నీళ్ళు వస్తాయమ్మా డైలీ ఊర్లో? కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదమ్మా వీళ్ళు. ఇంకా 2000 ఇస్తా ఉన్నారు కదా, మీరే మీ ఇంటికి కుళాయి బిగించుకోండి, మీరే మీ ఇంటికి బోర్లు వేపించుకోండి. ఆ 2000తో మీరే వచ్చేస్తున్నారు, అంత ఆరాంగా మీరే నీళ్లు తెప్పించుకోండి అమ్మా. 2000 ఇస్తా ఉన్నారు కదా, 2000తో నీళ్లు తెప్పించుకొని బోర్లు వేసుకోండి. 2000తో 2000తో బోర్లు వేపించుకొని నీళ్లు తెప్పించుకున్నారు కదా, అదేదా? అవునా అమ్మా? అమ్మా అమ్మా ఇంకోసారి వినాలమ్మా అందరూ. అమ్మా అమ్మా ఇంకోసారి వినాలమ్మా. అన్నా 20 కోట్లు ఆఫర్ ఇచ్చినారు నాకు, సైలెంట్ అయిపోయారా నువ్వు అని. 20 కోట్లు, ఎన్ని కోట్లన్నా? 20 కోట్లు ఆఫర్ ఇచ్చినారు, నువ్వు సైలెంట్ అయిపో, కాంగ్రెస్ బయట రాకూడదు, లోపల ఉండిపోవాలి కాంగ్రెస్, ఇదేమైనా ఈసారి మీరే గెలిచిపోయే ఉన్నారు, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపోని. 20 కోట్లు కూడా వద్దనుకున్నా, 20 కోట్లు కాదు కదా 2000 కోట్లు ఇచ్చిన ఈ శంకర్ని కొనేకాయాలి, ఈ కాంగ్రెస్ పార్టీని కొనేకాయలేదు. అవునా కదా? ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీకి 20 కోట్లు ఇస్తామా, సైలెంట్ అయిపోయింది. కానీ ఇది 20 కోట్లు కాదు, 2400 కోట్లు మన పొలంలోకి 5 సంవత్సరాలు ఇంకా వచ్చింది దుడ్డు. ఎంత? ఎన్ని కోట్లప్పా? 2000 కావాలా? 2400 కోట్లు కావాలన్నా? 2000 కావాలా? 2400 కోట్లు కావాలన్నా?
అమ్మా, మీరు మా 2000 కావాలా, 2400 కోట్లు కావాలా? మీరమ్మా 2000, 2400 కోట్లు. దయచేసి, దయచేసి 2000 రూపాయలకి మనల్ని కొనుక్కోవాలంటే ఈసారి కుదరదు. చీప్ గా 2000కి, 1000కి, 500కి కొనేదానికి మన వల్ల అవుతుందమ్మా? అవుతుందా? తప్పకుండా 1000కి, 2000కి ఈసారి వీళ్ళు ఇచ్చిన తీసి ఇంట్లో పెట్టుకుంటాము. ఓటు దేనికి వేస్తాము? 2000 ఇస్తే ఇంట్లో తీసి పెట్టుకుని ఓటు దేనికి వేస్తాము? హస్తం గుర్తుకు ఓటేయండి అందరూ. అన్నా, హస్తం గుర్తు, హస్తం గుర్తు ఓటేయండి. హస్తం గుర్తుకు ఓటేసి గెలిపిండి. వీళ్ళు ఇచ్చే 1000, 2000 మనకి శాశ్వతం కాదు, ఒక రోజు ఖర్చు. ఎన్ని రోజులన్నా? ఒక రోజు ఖర్చు. వీళ్ళు ఇచ్చే 1000, 2000 ఒక రోజు ఖర్చు. కాబట్టి ఈసారి అన్నా, అన్నా, ఈ ఉండే వాళ్ళందరూ అమ్మా, కాంగ్రెస్ ఇంకొక పాయింట్ అమ్మా, అమ్మా ఒక నిమిషం అన్నా, కాంగ్రెస్ కి ఈడుండే వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారు అన్నా? ఈడుండే వాళ్ళందరూ వేరే ఊరు ఓట్లు వేస్తారో పక్కన పెడదాం, వేరే వాళ్ళ ఓట్లు ఇంకోటి ఇంకోటి పక్కన పెడదామన్నా. ఇక్కడ ఎంతమంది కాంగ్రెస్ ఓటు వేస్తున్నారో దయచేసి అన్నా, చేయెత్తండన్నా. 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 కాంగ్రెస్ ఓటు వేసే చేయెత్తండన్నా. ఇదన్నా 20 ఏళ్ళ నుండి ఈ రోజు కాంగ్రెస్ అలా స్టార్ట్ అయింది. అవునా? ఇది కాంగ్రెస్ అంటే. ఎప్పుడైనా 20 ఏళ్ళ నుండి అలా చూసినామా కాంగ్రెస్ పలమనేరులో? ఇప్పుడన్నా ఈ కాంగ్రెస్ ఆపేదానికి ఎవరన్నా వస్తామన్నా? మనల్ని ఆపేవాడు, మనల్ని ఆపే దమ్ము ఎవరికుంది? మనల్ని ఆపే దమ్ము ఎవరికుంది? కాంగ్రెస్ ఆపే దమ్ము ఎవరికుందన్నా? అలా జగన్మోహన్ రెడ్డి గారికి వేసే ఓటు నరేంద్ర మోడీకి పోతుందా, రాహుల్ గాంధీకి పోతుందా? టీడీపీకి వేసే ఓటు నరేంద్ర మోడీకి పోతుందా, రాహుల్ గాంధీకి పోతుందా? ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే ఉన్నారు. అమ్మా, ప్రతి కుటుంబంలో ఉండే మహిళకి 8,333 రూపాయలు మీ ఇంటికి వస్తుంది తల్లి. 8,333 రూపాయలు ప్రతి నెల. ప్రతి నెల. సంవత్సరానికి లక్ష. అమ్మా, అమ్మా, సంవత్సరానికి లక్ష. 5 సంవత్సరానికి 5 లక్షలు. అమ్మా, ఇప్పుడు 2000 ఇస్తే ఏం చేసే కాదు, ఒక రోజు ఖర్చు అంటే. నెల నెల 8000 ఇస్తే ఇంటికి సంభాళించుకోవచ్చా? నెల నెల 8000 ఇస్తే ఓకే కదమ్మా? కాంగ్రెస్ పార్టీ ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు, తెలుసా నీకు? కర్ణాటకలో ఏ పార్టీ ఉంది? తెలంగాణలో ఏ పార్టీ ఉందమ్మా? కేరళలో? ఈ రోజు తమిళనాడులో స్టాలిన్ ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఈసారి ప్రధాని అయ్యేది ఎవరు? ఈసారి ప్రధాని అయ్యేది రాహుల్ గాంధీ గారు. ఈసారి ప్రధాని అయ్యేది ఎవరు? రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతూ ఉన్నారు. 8,333 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి, కుటుంబంలో ఉండే పెద్ద అకౌంట్కి పడుతుంది. ఇప్పుడు మన కష్టాలు తీరుతాయమ్మా. ఎప్పుడు? ఇప్పుడు తీరుతాయి. దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ అమ్మా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, 8,000 రూపాయలు ప్రతి నెల ఇంటికి రావాలా? అవునా కదా? ఈ 2000 మనకి వీళ్ళు ఇచ్చే 2000 అనేవి ఎవరు 2000 ఇస్తే వాడు దొంగమ్మా, రాసి పెట్టుకో. లాస్ట్ టైం వీళ్ళు సంపాదించిన దరిద్రపు సొమ్ము, జనాల సొమ్ము మళ్ళా వచ్చి పంచుతూ ఉన్నారు. అమ్మా, ఇన్ని మీటింగుల్లో ఒక మందు ప్యాకెట్ పంచినానమ్మా? ఒకే ఒక మందు ప్యాకెట్ అమ్మా. అందరూ గమనించాలా, పోలీస్ శాఖ అందరూ ఈ బిడ్డ ఒక మందు ప్యాకెట్ పంచకుండా రాజకీయం చేసినాడన్నా. ఒక సింగిల్ మందు ప్యాకెట్ లేదన్నా, ఒక మందు ప్యాకెట్ లేదన్నా. అందుకే ఈ రోజు పోలీస్ శాఖ మొత్తం ఈ బిడ్డకు ఆశీర్వాదం ఇస్తా ఉన్నారు, తెలుసునా మీకు? పోలీసు వాళ్ళందరూ కాంగ్రెస్ కి ఆశీర్వాదం ఇస్తున్నారు, తెలుసునా? ఈ రోజు పోలీస్ శాఖ నీతి నిజాయితీగా ఈ పార్టీకి ఆశీర్వాదం ఇచ్చారు. ఎందుకంటే ఇది తల్లి పార్టీ, అవునా కదా? మన ఆర్డీఓ గారు కూడా స్ట్రిక్ట్ గా ఎలక్షన్ జరుగుతోంది. ఈసారి గెలిచేది ఎవరన్నా? ఈసారి గెలిచేది ఎవరక్క? ఈసారి ఎవరు గెలుస్తారు? వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. అన్నా, మీరంతా చల్లగా నీటిలో చల్లగా ఉన్నారు. బయట రండి యువతలకి, దయచేసి ఒక నిమిషం రండి. అన్నా, రండి, రండి, రండి అన్నా. అక్కడ వాళ్ళంతా వచ్చేయండి ప్లీజ్, దయచేసి రండి అన్నా. అన్నా, అక్కడ వాళ్ళు వచ్చేయండి అని చెప్పు, వచ్చేయండి. ఒక 5 నిమిషాలు రండి దయచేసి, ఒక 5 నిమిషాలు రండి అన్న. ఒక 5 రండి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
డబ్బులు పెడతారు, తీసుకోండి. ఓటు కాంగ్రెస్ వేయండి. డబ్బులు తీసుకొని వదలకుండా ఓటు కాంగ్రెస్ వేయండి. ఇంకా కుర్చీ కట్టాల్సిందమ్మా. నీరు బిల్లు లేదు పలమనేరులో. నీరు బిల్లు లేవమ్మా. 3 రోజులు అంతే.